Hi friends, welcome back to my channel Vassu_Nandhan vlogs. ఈరోజు బగారా రైస్ కోడి కూర కాంబినేషన్ చూద్దామండి. ఒక గ్లాసు బాస్మతి రైస్ కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అరకిలో చికెన్లో నిమ్మరసం, పసుపు వేసి మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బగారా రైస్ కోసం ఒక గిన్నె పెట్టి నూనె నెయ్యి కలిపి వేడి చేసుకొని షాజీరా, సోంపు, యాలకులు, పచ్చి యాలకులు, నల్ల యాలక, అనాస పువ్వు, మిరియాలు, లవంగా చెక్క వేసి వేగనిచ్చి ఒక మీడియం సైజు ఆనియన్ తరుగు వేసి అందులోనే 2 పచ్చిమిరపకాయలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొంచెం పుదీనా కొత్తిమీర వేసి ఆనియన్ కలర్ మారే వరకు వేయించుకొని ముందుగా నానబెట్టుకున్న గ్లాస్ బాస్మతి రైస్ని వేసి బియ్యం విరగకుండా 2 నిమిషాలు వేపుకొని 1.5 గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని రుచికి సరిపోయిన ఉప్పు వేసి మూత పెట్టి పక్కన పెట్టి మగ్గించుకుందాం అండి. ఇప్పుడు చికెన్లోకి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ధనియాలు, జీలకర్ర, అనాస పువ్వు, నల్ల యాలక, పచ్చి యాలకులు, చెక్క, లవంగాయ, మిరియాలు, నువ్వులు వేసి వేయించుకొని పక్కన పెట్టుకుందాం అండి. చల్లారిద్ది. ఇప్పుడు బగారా రైస్లోకి కొంచెం పుదీనా కొత్తిమీర వేసి మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుందాం. ఇప్పుడు చల్లారిన చికెన్ మసాలాకి రోట్లో వేసి దంచుకొని మెత్తగైన తర్వాత 5 వెల్లుల్లిపాయ రెమ్మలు వేసి మరి కాసేపు దంచుకొని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని పక్కన పెట్టాలండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి చికెన్ కర్రీ కోసం 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడైన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ తరుగు వేసి పసుపు వేసి ఆనియన్ మెత్తగిల్లే వరకు ఉంచి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 3 పచ్చిమిరపకాయ చీలికలు, కొంచెం కరివేపాకు వేసి మగ్గనిచ్చి ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ని వేసి చికెన్లోని వాటర్ అంతా పోయి ఇంకిపోయే వరకు కొంచెం సాల్ట్ వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసి లోటు హై ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటో ఒకటి, కొంచెం పుదీనా వేసి టమాటో మెత్తగిల్లి మగ్గిపోయే వరకు చికెన్ను మగ్గించుకోవాలండి. తర్వాత ముందుగా దంచుకున్న మసాలాను వేసి ఆ మసాలా చికెన్కి అంతా చక్కగా పట్టేలా కలిపి ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత మన చికెన్ని ఉడకడానికి మన గ్రేవీ కోసం సరిపోయినట్టుగా ఎసరు పోసుకోవాలండి. ఇక్కడ నేను ఇప్పుడే ఉప్పు సరి చూసుకున్నాను. కొంచెం కారం, కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి. అదే సమయంలో వాటరు ఎగిరిపోయి కూర దగ్గర పడుతుంది అన్నప్పుడు కొంచెం కొత్తిమీర, కసూరి మేతి వేసి 10 నిమిషాలు మగ్గనించి దించి సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మనైన కోడి కూర బగారా రైస్ రెడీ.